ఓడినా గెలిచినా ప్రజల సమస్యలపై ఎల్లప్పుడూ పోరాటం చేస్తానని, కార్యకర్తలకు అందుబాటులో ఉంటానని బీజేపీ నాయకులు చెన్నమనేని వికాస్రావు అన్నారు. చందుర్తిలో జరిగిన బీజేపీ కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవిష్యత్తు భారతీయ జనతా పార్టీదేనని, ఎన్నికల్లో గెలుపు ఓటములు సాధారణమని, గెలిచినా ఓడినా నిరంతరం ప్రజలతో మమేకమై ఉంటామని, ప్రతి కార్యకర్త కష్టనష్టాల్లో పాల్పంచుకుంటామని అన్నారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు అల్లాడి రమేష్, మార్త సత్తయ్య, సిరికొండ శ్రీనివాస్, పోంచెట్టి రాకేష్, చింతకుంట గంగాధర్, చిర్రం తిరుపతి మరియు వివిధ గ్రామాల కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
విషయాలు మనం రివైజ్ చేసుకోవాలి. ఈరోజు చందుర్తి మండలంలో మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ముఖ్యంగా కార్యకర్తలు అందరూ కష్టపడ్డారు. మరి రాబోయే రోజుల్లో ఇంకా కష్టపడి తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చే దిశలో అందరు పనిచేయాలని వాళ్ళందరినీ కోరడం జరిగింది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ భావజాలమే కావచ్చు, ఐడియల్ ఐడియాలజీ, సాంస్కృతిక జాతీయవాదమే కావచ్చు, ఒక ఆర్గనైజేషన్ చాలా స్ట్రాంగ్ ఉంది. ప్రజా సమస్యల గురించి పోరాటం చేసుకుంటూ మరి దేశ రక్షణ గురించి, మన సంస్కృతి గురించి, సాంస్కృతిక జాతీయవాదం గురించి ఈ ప్రజలలో ఇంకా తీసుకెళ్లి రాబోయే రోజులలో పార్టీని బలోపేతం చేయాలి. ప్రజల ప్రజల మధ్యలో ఉంటూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలపై నిరంతరం పోరాటం చేసుకుంటూ ప్రజలకు భరోసా కలిగించాలని వాళ్ళందరినీ కోరడం జరిగింది. వారికి కూడా నేను అందుబాటులో ఉండి ఎల్లప్పుడూ ప్రజల సమస్యలపై పోరాటం చేస్తానని వాళ్ళకందరికీ మాట ఇవ్వడం జరిగింది. రాబోయే రోజులలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ముందుందు ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది పోయిన స్టేట్ వైజ్ చూసుకుంటే. ఖచ్చితంగా రాబోయే రోజులలో మరి బీజేపీ ప్రభుత్వం తెలంగాణలో రావడానికి మరి కార్యకర్తల పాత్ర గురించి చర్చించడం జరిగింది. ఖచ్చితంగా ప్రజలు కూడా మరి ఆలోచన చేయాలి. ఈరోజు భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు దేశాన్ని నాయకత్వం దిశలో, దేశాన్ని విశ్వగురు చేసే దిశలో నడిపిస్తున్నారు. మనకందరికీ గర్వకారణం. మన అలాగే డబుల్ ఇంజన్ కూడా సర్కారు వస్తే కేంద్రంలో, రాష్ట్రంలో మన తెలంగాణ ఇంకా ముందుకు వెళ్తుందని ఆలోచనతో ప్రజలు ఆలోచించాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు డబుల్ ఇంజన్ సర్కారు తీసుకొస్తారని నాకు గట్టిగా నమ్మకం ఉంది. మనం వేచి చూడాలి. మరి అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.